Kanya rasi మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అండి కృష్ణుడంటే, జగదేక వీరుడండి అర్జునుడు. వీళ్ళిద్దరు పాద వీళ్ళిద్దరు పాదాలకి కనుక మనం నమస్కారం చేసుకుంటే మనందరం మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా విజయమే. అందువలన ఈ యొక్క మే నెలలో కన్యా రాశి వారు భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు చేసుకుంటున్నటువంటి వాళ్ళు కొద్దిగా కలిసిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కోర్టుల్లో కేసులు ఉన్నటువంటి వాళ్ళు కాంప్రమైజ్ అయిపోవడానికి అవకా అవకాశాలు ఉన్నాయి. రీకన్సైల్ రీకన్సిలేషన్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏమండి, అందరి కోర్టులో వాదిస్తున్నటువంటి లాయర్లే భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు ఉన్నాయండి బాబు. అలాగే అందరికీ జ్యోతిష్యం చెప్పే పంతుళ్ళకే వాళ్ళ భార్యలే కోర్టులకి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి పాపం పంతుళ్ళు. ఎవరు ఎవరికి ఇది ఉండదండి, మినహాయింపు ఉండదు. కాబట్టి ఇటువంటి వాళ్ళందరికీ కూడా రిలీఫ్ అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ కన్యారాశి వాళ్ళ ఆశలు ఎలా ఉంటాయండి అండి, రాహు ఉన్నాడండి. రాహు వల్ల కొంచెం దురాశలు అనేటటువంటి ఎక్కువగా ఉంటాయి. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాహు షష్ఠ స్థితిగతుడు అవుతున్నాడు. మరి వ్యయంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహము కాస్త దురాశను కల్పిస్తుంటుంది. ఏమండి, ఏం కోరుకోవాలండి మీరు? ఏదో ఒక ఇల్లు ఓ పెళ్ళామని కోరుకోవాలా? ఏమండి, అఘోరి శ్రీనివాస్ గారు మొత్తం ఇద్దరు అమ్మాయిలని ఎత్తుకెళ్ళిపోతే ఎలా ఉంటుందండి? అవి దురాశలండి బాబు. అలాగే బట్టబుర్ర మీద జుట్టు మలవాలని మీరు రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టేసి ఇంప్లాంటింగ్ అని చెప్తే ఇంప్లాంటేషన్ ఇవన్నీ చేస్తే అనవసరం అండి, వేస్ట్. దాని అంతగా న్యాచురల్గా రావాలా. సో ఈ కన్యారాశి వాళ్ళంతా కూడా ఇలాంటి ప్రయోగాలు కొంతమంది చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క కన్యారాశి వారికి మొన్నటిదాకా భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహము మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాజ్యస్థితిగతుడవుతున్నాడు. డాంబికమైనటువంటి ఆచారం మీకు రావడం జరుగుతుంది. ఏదేదో చేయాలి ప్రాజెక్ట్స్, ఎంతెంతో కష్టపడాలి అని అనుకుంటారు. మీ భర్తల పేరు మీద మీరు జీపీఏలు ఇవన్నీ కూడా మీ అమ్మ మీ నాన్న వాళ్ళు రాసిస్తారు. మీ భర్తలేమో బ్రహ్మాండంగా ఎలాగో దెబ్బలాటలు జరుగుతున్నాయి కదా, ఇది వస్తుంది తర్వాత దీన్ని తెక్క కుదురుద్దామని చెప్పేసి ఆ ఇల్లుని ఆయనేమో అమాయకుడిగా తక్కువకి ఏమమ్మడు, ఎక్కువ అమ్మేసుకుంటాడు. కాబట్టి సగం దొబ్బేసి ఆయన వాళ్ళ అమ్మ నాన్నలకి వాళ్ళ అక్క చెల్లెలకి ఇచ్చేసుకుంటాడు. మీకు మిగిలింది మీరు అడిగితేనే మీకు పట్టుకొచ్చిస్తాడు. ఈ విధంగా ఉంటుంది. అలాగే కొంతమందికి కన్యారాశి వాళ్ళందరికీ కూడా భర్తలు ఏమండి, ఇదివరకు మా భర్త ఇక్కడ కూర్చో అంటే ఇక్కడ కూర్చునేవాడు అండి, నుంచో అంటే నుంచునేవాడండి. ఇప్పుడు అసలు నన్ను కేర్ చేయట్లేదండి, పట్టించుకోవట్లేదండి, పార్టీలకు వెళ్ళిపోతున్నాడండి అని అంటే, అమ్మ ఎప్పుడూ నీ చుట్టూనే తిరుగుతాడా అమ్మ, కాబట్టి ఎలా మనిషి పరివర్తన చెందాడమ్మా, పరివర్తన మారిపోయాడు, బ్రహ్మాండమైనటువంటి నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ వచ్చేసిందనమాట. కాబట్టి ఈ యొక్క కన్యరాశి వాళ్ళు ఇలాంటి మానసికమైనటువంటి విక అంగవైకల్యాన్ని, వికలత్వాన్ని కలిగి ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటికి తావివ్వకుండా చేసుకోండి. ఇకపోతే కుజుడు కర్కాటక రాశిలో నీచపట్టు ఉండడం వల్ల మీ పేరు మీద ఉన్నటువంటి షేర్లు కానీ, మీ పేరు మీద ఉన్నటువంటి భూములు కానీ పెద్ద రేట్లు రావు అన్నమాట. ఇంకా కాస్త సమయం అనేటటువంటిది పడుతుంది. మరి ఈ యొక్క గురుడు మరి డిసెంబర్ ఐదున తర్వాత మీకు గురుడు కర్కాటక రాశిలోకి రావడం ద్వారా లాభ గురుడు వల్ల మిమ్మల్ని తీసుకెళ్ళి అడవిలో పడేసిన అఘోరి శ్రీనివాస్ గారికి చూడండి, అడవిలో ఉన్న పదిహేను లక్షలు వచ్చేస్తున్నాయి వాడికి, ఎనిమిదేసి లక్షలు, ఐదేసి లక్షలు, don't care అన్నట్టు తిరుగుతున్నాడు. ఆ విధంగా మీకు కూడా తెగ డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట. ఏంట్రా బాబు గురుగారు ఏంటి ఈయన అఘోరి శ్రీనివాస్తో పోల్చడం అని కాదు, మీ అదృష్టం అలా పరిగెడుతుందని చెప్తున్నాను ఆయన. చిచి మీరు నా శిష్యులు, ఆడితో ఎందుకు పోలుస్తాను? అఘోరి శ్రీనివాస్ గారు స్నానం చేయడు, స్నానం చేయకుండా విభూతి రాసేసుకుంటాడు. ఆ విభూతిని పట్టుకొని ఆడు ఏ ఊరు వెళ్తే ఆ ఊరు భక్తులు, కరీంనగర్లో అప్పుడు చూడలేదా మీరు, భక్తులందరూ వచ్చేసి దండాలు పెట్టేసి ఆ ఒంటికి ఆడి వంటుకున్న విభూతి తీసేసుకొని ఇలా నో ఇలా నాకులాగా రాసేసుకుని నోట్లో కూడా కొంత వేసేసుకునేవారు. ఏంటి ఆడు స్నానం చేయలేదని తెలిసినా సరే ఆడే చెప్తున్నాడు పాపం, నేను స్నానం చేయలేదు, ముఖం కడగ, నా ప నా పళ్ళు చూడండి గారపళ్ళు ఉన్నాయి అని చెప్పినా సరే. ఇంకా మా వర్షిని ఉందనుకో, బీటెక్ సెకండ్ ఇయర్ స్టూడెంట్, అబ్బా ఎంత గొప్పదంటే ఇంజనీరింగ్ పరువు నిలబెట్టేసింది. ఆడి స్నానం చేయడం తెలిసినా సరే ఆడనే చేసుకుంటానని వెళ్ళిపోయింది. ఈవిడే ఎంత గొప్పదనుకుంటే ఇంకో ఊరు నుంచి ఇంకో రాధికని, ఇంకోటి ఆకాశం నుంచి దేవకని దిగింది. ఆమె కూడా వాడిని నా ఈడు నా పాత మొగుడు అని. కాబట్టి వీళ్ళంతా కూడా అమ్మా మైండ్ మెచ్యూరిటీ లాగా చేస్తున్నారు అనుకుంటున్నారేమో. నో, మీకు మూడు కోట్లు ఇస్తానన్నాడు, చెక్ ఇచ్చాడు. ఏదో ఆఫర్లమ్మా, ఏమీ లేకుండా ఎందుకు వస్తాయి? అలా మీకు బంపర్ ఆఫర్లు వస్తాయమ్మా కన్యా రాశి వాళ్ళకి. ఉపయోగించుకోవడం, లాటరీలు తగులుతాయని లాటరీలు ఆడొద్దు, షేర్లు గేర్లు ఆడొద్దు, ముందే చెప్తున్నాను. అయితే మాకు ఎలాగ వస్తుందంటే మీ దూరపు బంధువుల టపి అని కొడతారు, మీ పేరు మీద మీకు ఆస్తి రాసేయడం కొంతమందికి జరుగుద్ది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి సన్మానం, అలాగే పీఠాలు, గుళ్ళు, గోపురాలు రన్ చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా అధిక ఆదాయాలు. ఈ విధంగా మీకు స్కూళ్ళు, హాస్పిటళ్ళు నడుపుతున్నటువంటి వాళ్ళకి ఆదాయాలు, మీకు నడుము నొప్పి వస్తుందమ్మా. అండ్ ఈ యొక్క bones calcium deficiency, ortho arthritis రోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏంటయ్యా బాబు ఎన్ని చెప్తున్నావంటే మరి అక్కడ ఉన్నారండి, అష్టమంలో బుధుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, రాహు ఉన్నాడు, ఏం చెప్పమంటారు చెప్పండి మరి. శని ఉన్నాడు. ఆ తర్వాత సప్తమంలో రాహు, మనకి సప్తమంలోనే బుధుడు, ఈ యొక్క శుక్రుడు, రాహు గ్రహాలు ఉన్నారు. అష్టమంలో రవిగ్రహం ఉన్నాడు మే పద్నాలుగు వరకు.
మరి ఏమవుతాయి చెప్పండి? ఒక్కటండి, మీకు Kanya rasi వాళ్ళకి శత్రువుల్ని మాత్రం కంట్రోల్ చేసేస్తారండి. అదొక్కటి మాత్రం చాలా ప్లస్ పాయింట్. మీరు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ Kanya rasi వాళ్ళకి మీరు శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చక్కగా వేసుకోండి. ఏమండి, చాలామంది కరంగుళి మాల వేశారండి, మా స్టార్ మారిపోద్ది అన్నారని చాలా వేశారు అందరూ కూడా. అయ్యప్ప మాల వేసినట్టు టపా టపా చెప్పినా వినకుండా ఏం ఉండదు నాయన ఆయన అని. వేసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది, రెండు మూడు నెలలు ఏమంటే అలాగే ఉందండి, ఫస్ట్ మంత్ లాగే లాస్ట్ ఇప్పుడు కూడా అలాగే ఉందేంటండి అంటారు. కాబట్టి మాలలేస్తే భవిష్యత్తు మారదు నాయన. మనుధర్మశాస్త్రం ప్రకారం డబ్బున్న వాళ్ళు, పాపం చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, కానీ డబ్బు పుష్కలంగా ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగం బాగా సంపాదన వస్తున్నటువంటి వాళ్ళు, ఈ విందు వినోద కార్యక్రమాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, మనుధర్మశాస్త్రం చెప్తుంది నాయన, ప్రతి పౌరుడు కూడా టెన్ పర్సెంట్ దాన ధర్మాలు చేయాలి, పేదవాళ్ళకి ఇచ్చి పడేయాలి, ఎవడు అడిగితే అడిగి ఇచ్చేయాలి అంతే. మీరు ఆ విధంగా మీరు చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా రావి చెట్టు ఒకటి సెలెక్ట్ చేసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి, నీళ్లు పోయండి. పక్కింటి వాళ్ళు పువ్వులు దొబ్బేసి దేవుడికి దన్న పెట్టద్దు దన్నాలు. మీ పుణ్యంతో పాటు ఆ పుణ్యము మీ పుణ్యము దొంగతనము నేరం మీ మీదకి వచ్చేస్తుంది పాపం. పుణ్యం మీరు పూజ చేసిన పుణ్యం ప్లస్ పెనాల్టీ కింద నిన్న చేసిన పుణ్యం కూడా దేవుడికి వెళ్ళిపోద్ది. కాబట్టి ఇవన్నీ వద్దమ్మా. కాబట్టి చక్కగా మీరు ఈ మనుధర్మశాస్త్రం ప్రకారం డబ్బున్న వాళ్ళు, పాపం చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, కానీ డబ్బు పుష్కలంగా ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగం బాగా సంపాదన వస్తున్నటువంటి వాళ్ళు, ఈ విందు వినోద కార్యక్రమాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, మనుధర్మశాస్త్రం చెప్తుంది నాయన, ప్రతి పౌరుడు కూడా టెన్ పర్సెంట్ దాన ధర్మాలు చేయాలి, పేదవాళ్ళకి ఇచ్చి పడేయాలి, ఎవడు అడిగితే అడిగి ఇచ్చేయాలి అంతే. మీరు ఆ విధంగా మీరు చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా రావి చెట్టు ఒకటి సెలెక్ట్ చేసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి, నీళ్లు పోయండి. పక్కింటి వాళ్ళు పువ్వులు దొబ్బేసి దేవుడికి దన్న పెట్టద్దు దన్నాలు. మీ పుణ్యంతో పాటు ఆ పుణ్యము మీ పుణ్యము దొంగతనము నేరం మీ మీదకి వచ్చేస్తుంది పాపం. పుణ్యం మీరు పూజ చేసిన పుణ్యం ప్లస్ పెనాల్టీ కింద నిన్న చేసిన పుణ్యం కూడా దేవుడికి వెళ్ళిపోద్ది. కాబట్టి ఇవన్నీ వద్దమ్మా. కాబట్టి చక్కగా మీరు ఈ పరిహారాలు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. Shubhamastu.